ప్రపంచంలో మూడవ అతిపెద్ద అరటి మార్కెట్ గా పేరుగాంచిన కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం అరటి మార్కెట్. రైతులకు దిగుబడులు తగ్గడంతో మార్కెట్లో గత వైభవం కనబడడం లేదు. దళారీ వ్యవస్థ లేకుండా రైతులు తాము తీసుకొచ్చిన అరటి గెలలు నేరుగా వ్యాపారులకు విక్రయాలు జరుపుతూ ఇటు రైతులతో పాటు వ్యాపారులు ప్రయోజనం పొందుతారు. ప్రతిరోజు 6000 గెలలు విక్రయాలు జరిగే అరటి మార్కెట్ ఈ మధ్య వచ్చిన అకాల తుఫాన్తో రైతులకు అపార నష్టం చేకూరింది. తుఫాన్ ప్రభావంతో దిగుబడులు తగ్గి విలవిలపోతుంది. ఎంతో ప్రసిద్ధి చెందిన రావులపాలెం అరటి మార్కెట్ పై M న్యూస్ ప్రత్యేక కథనం. వివరాలకు వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న రావులపాలెంలో ఉన్న అతిపెద్ద అరటి మార్కెట్ నుండి ప్రతిరోజు సుమారుగా 6000 అరటి గెలలు వివిధ రాష్ట్రాలకు, దేశాలకు ఎగుమతి అవుతుంటాయి. ఇక్కడ ఉదయం 8 గంటల నుండి అనేక రకాల అరటి గెలల్ని ఉమ్మడి గోదావరి జిల్లాల రైతులు పండించి నేరుగా విక్రయిస్తారు. ఈ మార్కెట్ విశేషం ఏమిటి అంటే రైతులు నేరుగా విక్రయించే సౌకర్యం ఉంటుంది. రైతుల కొనుగోలుదారులకు మధ్య దళారీ వ్యవస్థ లేకపోవడం విచిత్రం. దీంతో రైతులకు గిట్టుబాటు ధర దక్కుతుంది. నిత్యం ఇక్కడి నుండి కేరళ, తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, బీహార్, ఒడిశా, నేపాల్ ఇంకా మరెన్నో రాష్ట్రాలకు కూడా, దేశాలకు కూడా ఈ మార్కెట్ నుండే అరటి ఎగుమతులు జరుగుతుంటాయి. ఈ మార్కెట్ కు ఉభయ గోదావరి జిల్లాల నుండే కాకుండా కృష్ణా, ప్రకాశం జిల్లా నుండి వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ వారి ఖరీదు చేసుకుని వారి ప్రాంతాల్లో అమ్మకాలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు.
రావులపాలెం మండలం అట్కా మార్కెట్ కొబ్బరికాయలు 50 కాడి నుంచి 150, 250 దాకా ఉన్నదండి. అమృతపాణి గారు అయితే సైకిల్ 3500, 4000, 2500 కాడి నుంచి 1000 రూపాయల కాడి నుంచి ఉన్నదండి. అదే చక్కెరకేళి కూడా 450, 350, 250, 100, 150, 50 రూపాయలు కానీ చక్కెరకేళి ఉందండి. బొంత 350 కాడి నుంచి 200, 150, 50 దాకా చక్కెరకేళి బొంతకాయలు కూడా ఉన్నాయండి. కొబ్బరికాయలు కూడా అంతే అండి. 250, 300, 150, 100, 50 రూపాయల దాకా ఉన్నాయండి. ఎర్ర చక్కెరకేళి కూడా 700 కాడి నుంచి మినిమం చాలా టాప్గా అమ్ముతుందండి ఈ సంవత్సరం ఇప్పుడు మట్టుకి. ఇంకా 2 నెలల దాకా రేట్లు అవి ఏమి తగ్గవండి. 2 నెలలు పోయాక మళ్ళీ రేట్ కూడా తగ్గిద్దండి కొద్దిగాని.
రావులపాలెం అరటి మార్కెట్ పై ఎన్నో కుటుంబాలు జీవనం సాగిస్తుంటాయి. ఎగుమతి దిగుమతి చేసే జట్లు, కూలీలు, అరటి గెలలకు అరటి చురుకులు కట్టే వాళ్ళు కొందరైతే మరికొంతమంది కార్మికులు అరటి గెలల్ని పరిశుభ్రం చేయడం ద్వారా ఉపాధి పొందుతారు. ఇలా అనేక పనులు చేసుకునే వారికి కూడా మార్కెట్ పై ఆధారపడిన చిరు వ్యాపారులకు జీవనోపాధి కల్పిస్తుంది.
ఏమండి, యార్డుకి జరిగే ఇబ్బంది ఏంటంటే రోడ్డు అండి, సింగిల్ రోడ్లో మొత్తం సింగిల్ రోడ్లో మొత్తం అద్దె వ్యాపారం జరుగుతుందండి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతుందండి. కారులు కానివ్వండి, సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానివ్వండి. మొన్న ఎంప్లాయీస్ కూడా తిట్టెళ్ళారండి. లోపల ఎకరా 2 సెంట్లు యార్డు వెనక్కి వెళ్ళిపోవాలండి. వ్యాపారం అద్దె సైకిల్ వెనక్కి వెళ్ళిపోవాలండి. అయిపోయిన బొల్లల్లో ఈ కాలంలో దిగాలండి. ఈ కాలంలో దిగితే అండి ఇబ్బంది ఉండదండి. లోడ్ బండి కూడా లోపల రావచ్చండి.
ఈ యార్డు వాళ్ళు ఏ ఎమ్మెల్యే అడిగినా కానీ వస్తున్నారు, ఏ మీటింగ్ వెళ్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు, ఇంకో మీటింగ్ వెళ్తారు, వస్తారు, వెళ్ళిపోతారు. ఎవరో ఎంప్లాయీస్ వస్తున్నారని ఎంప్లాయీస్ వచ్చి కడకెళ్తారు, కర్ర దిగుతారు, ఇలా వస్తారు, వెళ్ళిపోతారు. దీన్ని ఎవరో పట్టించుకునే నాదుడు లేదండి. ఇది వరకు జనార్దన్ రాజు గారు ఉన్నప్పుడు మాత్రం దీన్ని బాగా బాగా స్ట్రిక్ట్గా చూసి రోడ్డు మీద ట్రాఫిక్ లేకుండా చేసేవాడండి ఆయన. అప్పటి నుంచి దీన్ని పట్టించుకునే నాదుడు లేదండి.
మార్కెట్ డిమాండ్ ను బట్టి కాలానికి అనుగుణంగా ఈ మార్కెట్ విక్రయాలు ఉంటాయని రైతులు M న్యూస్ తో తమ అనుభవాన్ని పంచుకున్నారు.
మరి నా పేరు వెంకటేశ్వర అండి. మేము పాకులు ఇస్తాం, సిరి వ్యాపారస్తులండి. ఇక రోజు వచ్చి వ్యాపారం కొనుగోలు చేసుకుని పట్టుకెళ్తామండి. ఏదైనా ప్రభుత్వం కొంచెం మమ్మల్ని సిరి వ్యాపారస్తులు ఆదుకుంటే, లోన్ ఇచ్చి ఆదుకుంటే వ్యాపారం కొంచెం ముందు సాగుతాం. చాలా చాలా ఇల్లు కష్టం కూడా గడుపుతుంది. చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. వ్యాపారం కూడా లేదండి. అరటిగెలలు కూడా బాగా దారుణంగా తుఫాను వల్ల వ్యవసాయ పడిపోవడంతో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రైతులకు ఇబ్బందిగా ఉంది, సోదరులకు ఇబ్బందిగా ఉంది. కొంచెం ప్రభుత్వం ఆదుకోవాలని ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, ఆ లోకేష్ గారిని, ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఏదో కోరి సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సిరి వ్యాపారస్తుల్ని. అదండి, ఆదుకుంటే కొంచెం వ్యాపారం కొంచెం వ్యాపారం సాగుతుందండి. అది దయించే ప్రభుత్వం సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, IT మంత్రి నారాయణ లోకేష్ గారు మమ్మల్ని ఆదుకుంటే కొంచెం సిరి వ్యాపారస్తులు రోడ్డు మీద వ్యాపారం కొంచెం ఏదో చేసుకుంటామండి వ్యాపారం. అదే లేదండి, మా పరిస్థితి అందరికీ కూడా ఉందండి. మా మీద కూడా కొంచెం ప్రభుత్వం కొంచెం చిన్న చూపు చూడాలని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
ఈ మధ్య అకాల తుఫాన్ ప్రభావంతో అరటి తోటలు పాడైపోయి తాము తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అరటి మార్కెట్ వ్యాపారులు సరిగా లేక మార్కెట్ పై ఆధారపడిన చిరు వ్యాపారస్తులు తమకు వ్యాపారం ఉండడం లేదని వాపోతున్నారు. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో రావులపాలెం అరటి మార్కెట్ కు పూర్వ వైభవం రావాలని రైతులతో పాటు వ్యాపారులు బాగుండాలని ఆశిస్తూ రిపోర్టర్ బుజ్జి, M news, Kothapeta నియోజకవర్గం.